శౌర్య రామలక్ష్మిని దగ్గరగా తీసుకొని ప్రేమగా ఇలా హత్తుకుంటాడు. అప్పుడే రామలక్ష్మి ఇలా అంటుంది, ఏంటి శ్రీవారు ఇలా చేస్తున్నారు, ఏం కావాలంట అని అంటూ ఇలా ఇప్పుడు ఇవన్నీ కుదరవు జరుగు అని అంటూ రామలక్ష్మి దూరంగా వెళ్ళిపోతుంది. అప్పుడే ఇలా పారిపోతున్న రామలక్ష్మిని మళ్ళీ చెయ్యి గట్టిగా పట్టుకొని శౌర్య వెనక్కి లాగుతాడు. అప్పుడే రామలక్ష్మి అమాంతం పరిగెత్తుకొచ్చేసి శౌర్య ఒళ్ళో పడిపోతుంది. ఇద్దరు ఒకరినొకరు అలాగే హక్ చేసుకొని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అప్పుడే శౌర్యని ఇలా హక్ చేసుకుని ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ అలా ప్రేమగా ఉండగానే ఇక ఒక్క నిమిషం ఆగు నాన్న అని అంటూ శ్రీను వాళ్ళ నాన్నతో అంటూ ఉంటాడు. వాళ్ళిద్దరూ గదిలోకి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి రామలక్ష్మి శౌర్య ఇద్దరు మంచం చాటున దాక్కుంటారు. ఇక వాళ్ళిద్దరూ లోపలికి వస్తారు. ఇది అన్యాయం నాన్న, అలా చేయటం కరెక్ట్ కాదు అని అంటూ శ్రీను అంటాడు. ఆ మాట వినేసరికి శ్రీను వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఏంట్రా ఏంటి అన్యాయం, చూసావా అక్కడ ఎలా చేస్తున్నాడో, నువ్వు ఆద్య మెల్లో తాళి కట్టేదాకా కిషోర్ గారు కళ్ళు తెరవరు అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి అదేంటన్నా ఏం చేసావు, అలా చేయటం కరెక్ట్ కాదు నాన్న అని అంటూ శ్రీను అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళ నాన్న అంటాడు, ఏంట్రా ఏంట్రా అన్యాయం, మరి ఆయన తీసుకొని వెళ్ళిపోతాను అంటే నువ్వేమో బాధపడతావు, నేను చెప్పినట్టు వినమంటే వినను అంటావు, అది కరెక్ట్ కాదురా అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, నువ్వు ఆద్య మెల్లో తాళి కడతావు, నువ్వు తాళి కట్టి ఇంకా మీరిద్దరూ ఒకటయ్యేదాకా ఆ కిషోర్ కళ్ళు తెరవరు, ఎందుకంటే అతను తాగే దాంట్లో నేను ఇలా కలిపాను అని అంటూ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని రామలక్ష్మి శౌర్య ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. రామలక్ష్మి గట్టిగా అరుస్తూ లేచి ఇది అన్యాయం మావయ్య అని వెంకట్రావుతో గట్టిగా అరుస్తుంది. అప్పుడే శ్రీను వెంకట్రావు రామలక్ష్మి శౌర్యం చూసి షాక్ అవుతారు. ఇక ఇలా చేయటం తప్పు మావయ్య, అలా ఎందుకు చేశావు అని వెంకట్రావుని గట్టిగా అరవటంతో అప్పుడే ఇలా అంటాడు, చూడమ్మా మరి ఏం చేయను అని అంటూ వీడేమో బాధపడుతున్నాడు అంటే శ్రీను అంటాడు, అవును రామా, ఆద్యం తీసుకొని అమెరికా వెళ్ళిపోతాను అంటున్నాడు మావయ్య, నాకేం చేయాలో తోచట్లేదు, నాన్నేమో ఇలా చేశాడు అని అంటూ ఉంటే ఇక అయినా సరే ఇలా చేయడం కరెక్ట్, ఆద్య నాకు దక్కాలి అంటే నేనేం చేయను అని శ్రీను అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కిషోర్ ఏమో అలా నిద్రపోయి ఉంటాడు. ఆద్యని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. ఇక శ్రీనుని కూడా పీటల మీద కూర్చోబెడతారు. రఘురామ్ జానకి అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక శ్రీను అలాగే ఆద్య ఇద్దరు పీటల మీద కూర్చుంటే రామలక్ష్మి చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. శౌర్య రామ ఇద్దరు కలిసి ఏం ప్లాన్ చేస్తారు, కిషోర్ ఆద్యని అమెరికా తీసుకువెళ్లకుండా ఏం చేస్తారు, శ్రీను ఆద్య పెళ్లి జరుగుతుందా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.